గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో June రెండు నోటిఫికేషన్లు ఏం రాబోతున్నాయి, సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఉద్యోగాలు ప్రకటించబోతున్నారు? సో యాక్చువల్గా నిన్ననే మనకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ధర్నా చౌక్ దగ్గర ఒక మహా ఎత్తున ఒక ధర్నా అయితే జరగడం జరిగింది. సో ఈ ధర్నాను చూసి ప్రభుత్వం దిగివచ్చినటువంటి సమాచారం కూడా ఉన్నట్టు ఉన్నది ఉన్నది. సో June రెండున ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి అనేసి ఆ నిరుద్యోగులు ఎదురు చూడడం జరుగుతుంది. అయితే June రెండున వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏంటి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వా వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు జీపీఓ సంబంధించినటువంటి ఏదైతే గ్రామ పరిపాలనా అధికారులు ఉన్నారు కదా, సో రీసెంట్గా మనకు సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఐదు వేల మంది ఉద్యోగాల్లో అప్లై చేసుకుంటే ఎగ్జామ్స్ రాస్తే మూడు వేల ఫైవ్ మూడు వేల ఐదు వందల మంది దాకా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మిగతా పదివేల తొమ్మిది వందలలో మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో దాదాపుగా ఏడు వేల ఐదు వందల పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి ఖాళీలో ఉన్నాయి. కాబట్టి అవి ప్రభుత్వానికి చాలా అవసరం కూడా. ఎందుకంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో, ఆరు గ్యారెంటీల స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో దాంతోపాటు నెక్స్ట్ భూభారతి అనే ఒక చట్టం తీసుకురా తీసుకొచ్చారు. దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా గ్రామీణ ప్రాంతంలో ఇంకా మొత్తం జరగాలంటే ఈ స్కీమ్స్ ఎవరి వల్ల జరుగుతుందంటే జీపీఓ ద్వారా జరుగుతుంది. సో ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రభుత్వానికి. సో మొదటిగా వచ్చే నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే జీపీఓ ఎక్కువగా పర్సంటేజ్ ఉన్నది సార్. మొదటిగా వచ్చే నోటిఫికేషన్ దాదాపుగా ఏడు వేల ఐదు వందల పోస్టులు జీపీఓ నోటిఫికేషన్ రాబోతుంది. దీని సిలబస్ కూడా మనకు రెండు పేపర్లు ఉన్నాయి. గతంలో పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లో రెండు పేపర్లు నిర్వహించారండి. ఒకటి జనరల్ స్టడీస్ ఒకటి, రెండు వచ్చేసి ఇది అప్పట్లో ఉన్నటువంటి ధరణికి సంబంధించినటువంటి ఏదైతే పంచాయతీ సంబంధించినటువంటి విధులైనా సరే, ఆ పంచాయతీ సెక్రటరీ ఏ విధంగా ఉండాలి, గ్రామ రికార్డులు అవన్నీ సంబంధించినటువంటి ఒక చట్టం, పంచాయతీరాజ్ చట్టం ఒకటి నిర్వహించారు. ఇప్పటికి కూడా ఇది ఈ ఎగ్జామ్లో కూడా రెండు పేపర్లు నిర్వహిస్తారనేసి ఉన్నది. ఒకటి ఒకవేళ రెండు పేపర్లు నిర్వహించాల్సి ఉంటే ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్ ఇస్తారు, సెకండ్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే భూభారతి సంబంధించినటువంటి చట్టం గురించి ఇస్తారనమాట. అయితే మొత్తానికైతే ఏడు వేల ఐదు వందల పోస్టులు జీపీఓ పోస్టులు రాబోతున్నాయి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే పోస్ట్ ఏదైతే ఉన్నా అంటే డిఎస్సి వస్తుంది సార్. డిఎస్సి ఆల్రెడీ టెట్ నిర్వహించ టెట్ అప్లై చేయడానికి డేట్స్ కూడా ఇచ్చారు కాబట్టి మరి డిఎస్సి డిఎస్సి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత గ్రూప్ వన్ వచ్చే అవకాశం ఉంటుంది సార్. మనకు గ్రూప్ వన్ దాదాపుగా మూడు వందల పోస్టులతో గ్రూప్ వన్ పోస్టులు రాబోతున్నాయి. అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులు కూడా వెయ్యి పోస్టులతో గ్రూప్ టూ రాబోతుంది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా దాదాపుగా పదిహేను వేల పోస్టుల దాకా ఉన్నాయండి. ఎస్ఐ కానిస్టేబుల్లో పదిహేను వేల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. అంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి పాత రిక్రూట్మెంట్ అలాగే ఉన్నది. ఏదైతే రెండు వేల ఇరవై రెండులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉన్నదో అది ఇప్పటికి కూడా భర్తీ కాలేదు. జూన్ లెవెన్గా దీనికి సంబంధించినటువంటి హైకోర్టులో తీర్పు ఉన్నది కాబట్టి ఆ తీర్పును బట్టి group one, group two, group three సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ డిక్లేర్ చేస్తారు, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు. మనకి యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ అక్టోబర్లో రావాల్సి ఉంది కదా, సో అప్పుడు డిలే అయింది. ఎస్సీ వర్గీకరణ కారణంగా కొన్ని జాబ్ క్యాలెండర్ డిలే అయినాయి. ఆ డిలే అయినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో మళ్ళీ కూడా నిర్వహిస్తారు. దాంట్లో మొదటి నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే మళ్ళీ గ్రూప్ వనే ఉన్నది సార్. గ్రూప్ వన్ ఖచ్చితంగా వస్తుంది. గ్రూప్ వన్ మూడు వందల పోస్టులతో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. గ్రూప్ టూ కూడా థౌజండ్ పోస్టులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కనుక చూస్తుంది ఫైవ్ హండ్రెడ్ పోస్టుల దాకా ఎక్కువగా ఉన్నటువంటి సమాచారం ఉన్నది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే సార్ మనకు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అండి. యాక్చువల్లీ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. సో ప్రభుత్వానికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శాంతిగా అంటే మొత్తము చూసుకునేది పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి చాలా అవసరం కాబట్టి సో ఎవరీ టూ ఇయర్స్కైనా రెండు వేల ఇరవై రెండులో కూడా నోటిఫికేషన్ వచ్చింది. మరి రెండు వేల ఇరవై ఐదులో త్రీ ఇయర్స్ తర్వాత వచ్చేటటువంటి ఆ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఎస్ఐ కానిస్టేబుల్ దాదాపుగా పదిహేను వేల పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనకి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా group three and group four ఈ రెండు కూడా మెర్జ్ చేసి ఒకటే ఎగ్జామ్ నిర్వహిస్తారు. దాదాపుగా ఇది కూడా ఐదు వేల పైన చిలుకు పోస్టులు ఉండడం జరిగింది group three and group four. Next librarian సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉన్నాయండి. లైబ్రేరియన్ పోస్టులు దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయండి లైబ్రేరియన్ సంబంధించినటువంటి. ఆ లైబ్రేరియన్ పోస్టులతో పాటు మనకు జేఎల్ఎం లాంటి ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ తర ఉన్నాయి. తర్వాత ఏఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా ఉన్నాయి. ఇవి మనకు అప్కమింగ్ నోటిఫికేషన్స్ అండి. మనకు ఈ ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి మిగతా ఏదైతే జాబ్స్ ఏదైతే ఉన్నాయి అంటే అవి ఇవి ఈ జేఎల్ఎం అయినా సరే, ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ఏఈ ఉద్యోగాలైనా సరే, నెక్స్ట్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అవి కూడా పోస్టులు భర్తీ చేస్తారు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని కంటిన్యూ చేసుకోవడం చాలా ఉత్తమము. ఎందుకంటే నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత within three months three or within two months or three మంత్స్లో టైం ఇస్తారు, తర్వాత ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. సో మీకు సబ్జెక్ట్ లేకపోతే ఆ త్రీ మంత్స్లో ఏం చేస్తారు, ఏం చదవలేరు. కాబట్టి ముందు నుంచే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా బెటర్ అండి. సో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మీరు ఏదైతే అనుకున్నటువంటి జాబ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని సాధించుకోవడానికి చాలా అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్థాయి అనేది మెరుగుపరచుకోండి. సో కొన్ని కొంతమంది మొన్న జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో మిస్ అయ్యిందనేసి చాలామంది డిలే అయ్యి పక్కన పెట్టేసి ఆల్రెడీ సో నిరుత్సాహపరిచి. సో ప్రతిదీ మనకు విజయం రావాలని ఏముండదు. సో కొన్ని కొన్ని ఓటమిలు వస్తూనే ఉంటాయి. సో దాన్ని ముందుకు సాగించి విజయం వైపు వెళ్ళడమే అసలైన విజయం యొక్క లక్ష్యం. వాస్తవానికైతే ఎప్పుడు మనకు ఓటమి చెందుతుందంటే మనము ఎప్పుడైతే ప్రయత్నించడం ఆపుతామో అప్పుడు దీనికి సంబంధించినటువంటి ఓటమి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంచుకోవడం చాలా మా మంచిగా పద్ధతి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఇవాళ కాకపోయినా రేపైనా వస్తాయి. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటిదంటే అప్డేట్ అవుతూనే ఉండాలి అండ్ సబ్జెక్టును గ్రిప్లో ఉంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మంచి కంటెంట్ ఉన్న బుక్ బుక్స్ను తీసుకోవాలి. అండ్ మంచిగా షార్ట్ టర్మ్ సంబంధించినటువంటి నోట్ మేకింగ్స్ సపరేట్గా చేసుకొని ఉంచుకోవాలి. సో ఇది విద్యార్థుల యొక్క చేయాల్సినటువంటి మొదటి పని. సో ఇదండి ఓవరాల్గా మనకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.